జీహెచ్‌ఎంసీ పరిధిలో ఘరానా మోసం వెలుగులోకి వచ్చింది. కట్టించిన డబుల్ బెడ్రూం ఇండ్లు కొన్ని ఖాళీగా ఉన్నాయని, వాటిని ఇప్పిస్తానని నమ్మించి పలువురి నుంచి ఓ వ్యక్తి లక్షలు వసూలు చేశాడు. బాధితులకు అనుమానం రాకుండా ఆర్డీవోల సంతకాలు ఫోర్జరీ చేసి బోగస్ పట్టాలను కూడా అందజేశాడు. అయితే ఇండ్లు వచ్చాయనే ఆనందంతో అక్కడికి వెళ్లిన తర్వాత అసలు విషయానికి బయటపడటంతో బాధితులు లబోదిబోమన్నారు. సంకర్షన్ దాస్ అనే వ్యక్తి వెంకటగిరిలో నివాసం ఉంటూ ప్లంబర్గా పనిచేస్తున్నాడు. తనకు జీహెచ్‌ఎంసీ హెడాఫీస్లో పనిచేస్తున్న ప్రదీప్ రెడ్డి అనే వ్యక్తి తెలుసని, అతనికి ఉన్న పరిచయాలతో రాజేంద్రనగర్, మల్కాజ్గిరి తదితర ప్రాంతాల్లో గత ప్రభుత్వంలో నిర్మించిన డబుల్ బెడ్రూంల్లో ఖాళీగా ఉన్న వాటిని అలాట్ చేయిస్తానని చెప్పాడు. ఇందుకోసం ఒక్కో ఇంటికి నాలుగు లక్షల దాకా ఖర్చవుతుందని తెలిపారు. అడ్వాన్స్గా రెండు లక్షలు చెల్లించాలని డిమాండ్ చేశాడు. అతని మాట నమ్మిన సంకర్షన్ దాస్ గత ఏడాది ఏప్రిల్లో డబ్బులు చెల్లించాడు. అనంతరం తనతో పాటు మరో పది మందికి డబుల్ బెడ్రూం ఇండ్లు ఇప్పించాలని నాగరాజును సంకర్షన్ దాస్ కోరాడు. వారందరికీ డబుల్ బెడ్రూం ఇండ్లు ఇప్పిస్తానని నాగరాజు హామీ ఇచ్చాడు. గత ఏడాది సెప్టెంబర్లో వారికి ప్రదీప్ రెడ్డిని పరిచయం చేయడంతో పాటు ఒక్కొక్కరి నుంచి రెండు లక్ష రూపాయలు చొప్పున ఇరవై లక్షల దాకా వసూలు చేశాడు. ఆ తర్వాత వారికి రాజేంద్రనగర్, మల్కాజ్గిరి మండలాల పరిధిలో ఇండ్లు వచ్చాయని నాగరాజు చెప్పాడు. అంతేకాకుండా డబుల్ బెడ్రూం కేటాయించినట్లుగా ఆర్డీఓ సంతకాలు ఫోర్జరీ చేసి ఇళ్ల పట్టాలు కూడా అందజేశాడు. వెంటనే తమకు కేటాయించిన ఇండ్లను చూసేందుకు వెళ్లారు. ఇటీవల ఆయా ప్రాంతాలకు వెళ్లి చూడగా అదంతా బోగస్ అని తేలింది. దీనిపై రాజేంద్రనగర్, మల్కాజ్గిరి ఆర్డీఓలను కలవగా తాము ఎలాంటి పట్టాలు జారీ చేయలేదని స్పష్టం చేశారు. దీంతో మోసపోయామని గ్రహించిన బాధితులు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
పేరు Sai Deshikirao, Jubilee Hills zone C P M party committee మెంబర్ని. వీళ్ళంతా కూడా ఒరిస్సా నుంచి గత ముప్పై సంవత్సరాల క్రితమే హైదరాబాద్ నగరం వచ్చి కృష్ణానగరు, వెంకటగిరి ప్రాంతంలో నివాసం ఉంటా ప్లంబింగ్ పనులు చేసుకుంటా ఉన్నారు. వీళ్ళందరూ కూడా వలస కూలీలు. వీళ్ళందరూ కూడా వీళ్ళందరికీ కూడా ఇల్లు లేవు. ఇళ్ల మీద ఆశతోటి ఆ ప్రసాద్ ల్యాబ్లో పనిచేసే ఆవుల నాగరాజారెడ్డి అని చెప్పి వార్డు బాయ్గా పనిచేస్తాడు ఆయన, ఆఫీస్ బాయ్గా. ఆయనని నమ్మారు. ఆయన నేను అందరికీ ఇల్లు ఇప్పిస్తాను, ఆ మున్సిపల్ ఆఫీసర్ నాకు తెలుసు, ప్రదీప్ రెడ్డి అనే అతను నాకు బాగా తెలుసు అని చెప్పి అతన్ని చూపించేసి ఒక్కొక్కరి దగ్గర నాలుగు లక్షల రూపాయలు బేరమాడాడు ఒక్కొక్క ఇంటికి. వీళ్ళు ఇప్పుడు వచ్చే డబ్బులతోటి హైదరాబాద్ నగరంలో ఇల్లు కొనలేక ఏదో ఒక ఇస్తామన్నారు. పోతే పోనీ అది ఎనిమిది తొమ్మిది లక్షల రూపాయలు ఖరీదు చేసే ఇల్లు మనకి నాలుగు లక్షలకే వస్తుందని చెప్పి ముందు అందరూ కూడా దాదాపుగా పదకొండు పన్నెండు మంది ఒక్కొక్కరు రెండు లక్షల రూపాయలు ముందుగానే చెల్లించారు. వాళ్ళు కేవలం క్యాష్ రూపేణా తీసుకుంటామని చెప్తే క్యాష్ రూపాయనే వాళ్ళందరికీ ఆవుల నాగారెడ్డి రాజారెడ్డికి కొంత డబ్బులు కొంతమంది, అలాగే ప్రదీప్ రెడ్డికి ఇంకో కొంతమంది డబ్బులు ఇచ్చారు. డబ్బులు ఇచ్చిన తర్వాత కొన్ని రోజులు ఆగిన తర్వాత ఫేక్ పట్టాలు ఫేక్ పట్టాలు వీళ్ళందరికీ ఇచ్చేశారు. ఇచ్చేసిన తర్వాత ఏ మాకు ఇల్లు చూపిస్తామంటే ఇటువంటి ఫేక్ పట్టాలు ఆర్డీఓ మల్కాజ్గిరి ఆర్డీఓ సంతకంతో, ఆర్డీఓ ఆఫీసు ముద్రతోటి, అలాగే రాజేంద్ర నగర్ ఆర్డీఓ ఆఫీసు ముద్రతోటి, ఆర్డీఓ సంతకంతో సంతకాలు చేసి ఒరిజినల్ పట్టాలు ఇవే అని చెప్పేసి అందరికీ పట్టాలు ఇవ్వటం జరిగింది. ఈ పట్టాలు తీసుకొని దీని మీద ప్రకారంగా అక్కడికి వెళ్తే ఇది ఫేక్ ఫేక్ పట్టాలు ఎవరిచ్చారు, మీకు మోసం చేశారని చెప్పి వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇద్దరు ఆర్డీఓల పేరు మీద సంతకాలు చేసి, ఇద్దరు ఆర్డీఓ ఆఫీసుల పేరు మీద ముద్రలు గుద్ది వీళ్ళకు దొంగ పట్టాలు ఇచ్చి డబల్ బెడ్రూమ్ బెడ్రూములు అనే పేరుతోటి లక్షలు వసూలు చేసిన ఆవుల నాగరాజారెడ్డి అలాగే ప్రదీప్ రెడ్డి వీళ్ళ గ్యాంగ్ మొత్తం మీద అరెస్ట్ చేసి వెంటనే వీళ్ళ డబ్బులు వీళ్ళకి ఇప్పించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.